సామెతల గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనము. నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నీ ఆయన గుర్తించును. ప్రియమైనటువంటి వారలారా, నరుని యొక్క మార్గము లేకపోతే వాడు నడిచేటటువంటి మార్గము ఏదైనది మరి ఆ దేవునికి తెలుసు అనేటటువంటి విషయము ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాం. మన సృష్టికర్త అయినటువంటి దేవుని కన్నులకు మరుగైనటువంటిది ఏది లేదని తెలిసి కూడా మనము దేవుని ఆజ్ఞలను మీరి మనము ప్రవర్తించేటటువంటి విధానము దేవునికి అయిష్టమైనటువంటిదిగా ఉంటుంది. అది అంతేకాక అది మన జీవితాలకు పాపమును కలిగించేటటువంటిదిగా ఉంటుంది అనేటటువంటిది ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాము. యిర్మీయా గ్రంథము 16వ అధ్యాయము 17వ వచనంలో చూసినట్లయితే, ఏలయనగా వారు పోయిన త్రోవలన్నీ మీద దృష్టి ఉంచి తిని, ఏదియు నా కన్నులకు మరుగులేదు, వారి దోషములు నాకు మరుగై ఉండలేదు అని దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా ప్రవచించినటువంటి మాటను కూడా మనము జ్ఞాపకము చేసుకోవాల్సినటువంటి వారముగా మనం ఉంటున్నాము. మన త్రోవ, మన జీవిత విధానము, మన నడక, మన పడక సమస్తమునకు దేవునికి మరుగై లేదు అనేటటువంటిది మరి ఇక్కడ యిర్మీయా ప్రవక్త మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. కావున మన మార్గములు ఏవైతే ఉన్నాయో అవి మన ఉద్దేశము, మన ఆలోచన, మనము ఏది చేసినా అది దేవునికి ముందుగానే తెలిసి ఉంటుంది. కాబట్టి మన ఆలోచన కాకుండా అది దేవుని చిత్తముగా ఒకవేళ ఉన్నట్లయితే అది దేవుని ఎదుట మనకు మరి శ్రేయస్కరము, ఆశీర్వాదకరము అనేటటువంటి విషయము మనము జ్ఞాపకము చేసుకోవాలి. అందుకే యోబు గ్రంథకర్త అంటాడు 34వ అధ్యాయం 21వ వచనముల, ఆయన దృష్టి నరుల మార్గముల మీద నుంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టుచున్నాడు అని యోబు గ్రంథకర్త మాట్లాడుతున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి ఆయన కేవలము మనలను మాత్రమే చూస్తున్నాడా అని ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క దృష్టి తన సృష్టి అంతటి మీద ఉంటుంది అనేటటువంటిది జ్ఞాపకము చేసుకోవాలి ప్రియులారా. క్రైస్తవులమైనటువంటి మనమే కాదు, లోకములో సృష్టించబడినటువంటి సృష్టి అంతటి మీద దేవుని యొక్క దృష్టి ఉంటుంది. ఆయన నిత్యము నిత్యము ఆయన మన యొక్క జీవన విధానమును పరిశీలించేవాడు. మన నడకలను, మన పడకలను, మన త్రోవలను, మన హృదయాలోచనలను ఆయన పరిశీలన చేసేటటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి మనము చేసేటటువంటి ప్రతి కార్యము లేదా మనము నడిచేటటువంటి ప్రతి మార్గము అది శ్రేష్టమైనదా, శ్రేయస్కరమైనదా లేదా అని ఆ దేవునిని అడిగి మనము ముందుకు కొనసాగవలసినటువంటి వారముగా మనము ఉంటున్నాము. సామెతల గ్రంథము 15వ అధ్యాయం 3వ వచనం చూసినట్లయితే, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును అని మరి ఆ పరిశుద్ధ గ్రంథము మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి వారు మంచివారా చెడ్డవారా, వారు ఎవరైనటువంటి వారు, వాళ్ళు స్త్రీల పురుషుల, చిన్న బిడ్డల పెద్దవారా ముసలివారా అనేటటువంటి ఏ భేదము లేదు. కానీ దేవుడు ప్రతి వారి మీద తన దృష్టి ఉంచి ఉన్నాడు. కాబట్టి మన మార్గములను ఎరిగినటువంటి దేవుని ఎదుట మనము ఏ విధముగా ఉన్నామో అని ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి దీనిని బట్టి మన మార్గము దేవునికి ఇష్టమైనట్టుగా ఉండేటట్లుగా మన నడకలను మనము స్థిరపరచుకోవాల్సినటువంటి వారముగా ఉన్నాము. ఆయన ఎదుట మన మార్గము నిష్కల్మషమైనటువంటిదిగా, నిర్దోషమైనటువంటిదిగా ఉండునట్లుగా మన ప్రయాణము కొనసాగించాలి. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక.